3T TV news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలో కాంగ్రెస్ నేతలు బుధవారం విజయోత్సవ ర్యాలీ నిర్వహించి సందడి చేశారు. బాణసంచ కాల్చారు. కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి, మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్ రెడ్డి జేజేలు పలికి ర్యాలీ నిర్వహించారు. కాట్తల ఆమనగల్ వెల్దండ రోడ్ షో నిర్వహిస్తూ పట్టణానికి చేరుకుని హైదరాబాద్ రోడ్లో ఉన్న ఈదమ్మ దేవాలయం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హైదరాబాద్ 4 కూడల నుండి market road, bus stand, Mahabub Nagar చౌరస్తా వరకు బాణసంచ కాలుస్తూ డీజేతో అట్టహాసంగా భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడుతూ అవినీతి పాలనకు నేటికి తెరపడిందని, పట్టణాన్ని ఉత్తమ పట్టణంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. నన్ను నమ్మి ఓటు వేసిన వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి, బాలాజీ సింగ్, టౌన్ ప్రెసిడెంట్ చిమ్ముల శ్రీకాంత్ రెడ్డి, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, జమ్ముల శ్రీకాంత్, సంతు యాదవ్, ఆశాదీప్, జిల్లా కార్యదర్శి మిరియాల శ్రీనివాసరెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.